అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని మూడో సాహసం అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. రంజనుడనే యువకుడికి సాహసకార్యాలంటే ఇష్టం. తన వంటి వీరుడు, ధైర్యశాలి మరెక్కడా ఉండడని ఇంట్లో అతడు ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. రంజనుడి తాతకు ఇది నచ్చక, ఒరే, కంచు మోగినట్టు కనకం మోగదు, నీకు చేతనైనది చేసి చూపించాలి, నలుగురు అది మెచ్చాలి, నీ గురించి నువ్వు చెప్పుకోవడం విశేషం కాదు అని అన్నాడు. తాత మాటలు రంజనుడికి రుచించలేదు. అతడు, నావేమీ ప్రగల్భాలు కాదు, నాకు చేతనైన వీరకార్యాలు నలుగురికి చెప్పందే ఎలా తెలుస్తుంది అన్నాడు. నీకింకా వయసుకు తగ్గ తెలివి అబ్బలేదు, అంతవరకు నీ సామర్థ్యం వృధా. నీకే తెలివి ఉంటే అడవిలోని అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తావు అన్నాడు రంజనుడి తాత. ఆ అమ్మాయి ఎవరో ఎక్కడుందో చెప్పు, పెళ్లి చేసుకుని వచ్చి నా గొప్పతనం నిరూపించుకుంటాను అన్నాడు రంజనుడు. ఇక్కడికి పది ఆమడల దూరంలో శ్రీమంత నగరం ఉంది. ఆ నగరానికి ఆమడ దూరంలో ఒక అడవి ఉంది. అందులో ఒక అందమైన అమ్మాయి ఉంటున్నది. ఆమెను పెళ్లి చేసుకుందామని చాలామంది సాహసవంతులు వెళ్ళారు. ఒక్కరూ సాధించలేకపోయారు. చేతనైతే నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని ఇంటికి రా అన్నాడు రంజనుడి తాత. ఈ మాటలతో రంజనుడిలో పౌరుషం చెలరేగింది. అతడు వెంటనే శ్రీమంత నగరం వెళ్ళి అక్కడే ఒక పూటకోళ్ల ఇంట్లో బస చేశాడు. పూటకోళ్ల అవ్వ అతడు అడవిలో అమ్మాయి కోసం వచ్చాడని తెలుసుకుని, బాబూ, అందంగా ఉన్నావు, చూపులకు మహావీరుడిలా కనబడుతున్నావు, ఇంతకు నీకా అమ్మాయితో పనేమిటి? ఆమెను సాధించడానికి చాలా తెలివి కావాలి అని అన్నది. తెలివి కన్నా సాహసం మిన్న. నిజమైన సాహసి హరిహర బ్రహ్మాదుల సాయం కూడా కోరడు అన్నాడు రంజనుడు. ఆ మర్నాడు తెల్లవారుజామునే అడవిలోకి బయలుదేరాడు రంజనుడు. అడవి దట్టంగా ఉంది. అడుగడుగునా ముళ్ళపొదలు, చెట్ల కొమ్మలు అడ్డం వస్తున్నాయి. అతడు కత్తిని చేతబట్టి దారి చేసుకుంటూ ముందుకు వెళ్ళసాగాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కింద బండరాతి మీద కూర్చున్న స్త్రీ అతడికి కనిపించింది. తాత చెప్పిన అమ్మాయి ఆమె అయి ఉంటుందని అతడు అనుకొని, ఎవరు నువ్వు అని అడిగాడు. నువ్వెవరో ఇటువైపురా, నేను వెనక్కు తిరగలేను అన్నది ఆ స్త్రీ. ఆ స్త్రీ జడ నిగనిగలాడుతూ ఎంతో పొడవుగా ఉన్నది. ఆ జడను బట్టే ఆమె అందాన్ని ఊహించుకుంటూ ముందుకు వెళ్ళిన రంజనుడు నివ్వెరపోయాడు.
ఆమె శరీరం మహాశిల్పి రూపకల్పనలా ఉంది. కానీ ముఖం ఉండవలసిన చోటంతా శూన్యంగా ఉంది. ఒక సున్నాకు జడ వేసినట్లుందామె. రంజనుడు ఆశ్చర్యపడుతున్నంతలో ఆమె, ఆహా, మగవాడింత అందంగా ఉంటాడని వినలేదు, చూడలేదు. నీ వంటి అందగాణ్ణి పెళ్లి చేసుకునే అదృష్టం నాకుందో లేదో. నన్నొక మాంత్రికుడు బంధించి ఇక్కడుంచాడు. నన్ను తనదిగా చేసుకోవాలనే సాహసవంతుడు మూడు సాహసాలు చేయాలి. అవి సామాన్యులకు సాధ్యపడేవి కాదు అన్నదా యువతి. మూడు కాదు, ముప్పై సాహసాలు చేస్తాను. వెంటనే నీ కథ చెప్పు అన్నాడు రంజనుడు. నేనొక రాజకుమార్తెను. నా అందం చూసి ఎక్కడెక్కడో రాజకుమారులు నన్ను పెళ్లాడాలనుకున్నారు. వాళ్ళందర్నీ స్వయంవరానికి పిలిస్తే గొడవ కావచ్చని నా తండ్రి భయపడి ఏదైనా పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఈ అడవిలో ఉండే భస్మాక్షుడనే మాంత్రికుడిని సంప్రదించమని కొందరు నా తండ్రికి సలహా ఇచ్చారు. ఆయన ఇక్కడికి వచ్చాడు. భస్మాక్షుడు నన్ను చూస్తూనే మోహించి నా తండ్రిని ఇక్కడి నుంచి తరిమేశాడు. వాడి మంత్రశక్తులు అపారం. ఇష్టం లేని కన్యను బలవంతంగా పెళ్లి చేసుకుంటే అతడి శక్తులు నశించిపోతాయట. అందువల్ల అతడు నన్ను ఇక్కడిలా బంధించి రోజూ ఏదో ఒక సమయంలో వచ్చి పెళ్లి చేసుకోమని నన్ను బ్రతిమలాడి వెళుతూ ఉంటాడు అన్నదా యువతి. నీ శరీర లావణ్యం మూర్ఛ తెప్పించేలా ఉంది. నీ పలుకు చాలా తీయగా ఉంది. నాకు నీ రూపం కూడా చూడాలని ఉంది అన్నాడు రంజనుడు కుతూహలంగా. అదిగో చెట్టు కొమ్మకు ఒక భూతద్దం వేలాడుతున్నది. ఆ చెట్టు ఎక్కాలంటే కొమ్మ కొమ్మకు విషసర్పాలుంటాయి. ఇలా కింద నుంచి పైకెగిరి ఆ భూతద్దాన్ని అందుకుంటే ఏ ప్రమాదమూ ఉండదు. దానితో చూస్తే నీ కళ్ళకు నా మొహం కనబడుతుంది. చేతనైతే ప్రయత్నించు అన్నది యువతి చిన్నగా నవ్వుతూ. ఆ మాట వింటూనే రంజనుడికి ఉత్సాహం వచ్చి అతడు ముందుగా నేల మీద పిల్లి మొగ్గలు వేసి శరీరంలో వెచ్చదనాన్ని పుట్టించుకున్నాడు. తరువాత కొంచెంగా పైకి ఎగరసాగాడు. విచిత్రంగా అతడు పైకి ఎగిరినప్పుడల్లా ఆ కొమ్మ మరి కాస్త పైకి పోసాగింది. అతడు కింద ఉన్నప్పుడు మరి కాస్త కిందికి దిగుతున్నది. ఆ కొమ్మలో మాంత్రికమాయ ఉన్నదని గ్రహించాడు రంజనుడు. అతడు కాసేపు ఆ కొమ్మనే పరీక్షగా చూసి కింద కూర్చున్నట్టు నటించాడు. కొమ్మ కిందకి వచ్చింది. రంజనుడు మెరుపు వేగంతో ఎగిరి భూతద్దాన్ని అందుకున్నాడు. శబాష్ వీరయువకుడా అన్నది యువతి. ఇప్పుడు ఆమె ముఖం భూతద్దం ద్వారా రంజనుడికి కనిపిస్తున్నది. ఆమె సౌందర్యానికి అతడు పరవశుడైపోతూ, రాజకుమారి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నేను చేయవలసిన సాహసాలేమిటో చెప్పు అని అడిగాడు. ఆ కనబడే కొండగుహలో భస్మాక్షుడు నిద్రపోతూ ఉంటాడు. గుహకు కాపలాగా కోరల భూతం ఒకటి ఉంది. ఆ భూతంతో యుద్ధం చేసి దాన్ని చంపి దాని కోరలను చేజిక్కించుకోవాలి. ఆ కోరలతో పొడిస్తే తప్ప మాంత్రికుడికి చావు లేదు అంటూ నిట్టూర్చిందా యువతి.
రంజనుడు వెంటనే బయలుదేరి కొండ గుహ చేరాడు. అక్కడ నిజంగానే ఒక కోరల భూతమున్నది. దాని నోట్లో అటూ ఇటూ అడుగున్నర పొడవు కోరలు. రంజనుడిని చూస్తూనే అది పెడబొబ్బ పెట్టింది. రంజనుడు ధైర్యం చిక్కబట్టుకొని కత్తి దూశాడు. కోరల భూతం అతడిని చేత్తో పట్టుకొని పైకెత్తి, నిన్ను నీ కత్తితో సహా గుటకాయ స్వాహా చేస్తాను అన్నది. రంజనుడు శరవేగంతో కత్తిని కదిపి భూతం రెండు కోరల్ని ఖండించాడు. భూతం పెద్దగా అరిచి నేల మీద పడి గిలగిలా కొట్టుకొని మరణించింది. రంజనుడు భూతం కోరలతో గుహలోకి వెళ్ళాడు. భస్మాక్షుడు నిశ్చితంగా గురక పెడుతూ నిద్రపోతున్నాడు. రంజనుడు అతడిని సమీపించి రెండు చేతులతోనూ రెండు కోరలు ఎత్తి అతడి గుండెల్లో పొడిచాడు. మెత్తటి మట్టిలోకి దిగినట్టుగా కోరలు రెండూ అతడి శరీరంలోకి దిగిపోయాయి. ఉన్నట్టుండి అతడి శరీరానికి నిప్పు రాజుకుంది. రంజనుడు చూస్తుండగానే అతడు బూడిదైపోయాడు. రంజనుడు ఎక్కడా లేని సంతోషంతో రాజకుమారి దగ్గరకు పరిగెత్తిపోయి జరిగింది చెప్పాడు. ఆమె అంతా విని, శభాష్ వీరయువకుడా, ఇప్పుడు నువ్వు రెండో సాహసం చెయ్యాలి. ఆ కనబడే చెట్ల గుంపు వెనక ముసళ్ళ కొలను ఉంది. మామూలు చెరువు నీళ్లను తామరాకులు కప్పివేసినట్టు ఆ కొలనును మొసళ్ళు కప్పివేశాయి. ఆ కొలనుకు మధ్యలో ఒకే ఒక పుష్పముంది. ఆ పుష్పాన్ని తెచ్చి నాకు వాసన చూపిస్తే భూతద్దం బాదరబందీ లేకుండా నా ముఖంలోని రూపురేఖలు స్పష్టంగా కనబడతాయి. నేనిక్కడ నుంచి బంధ విముక్తురాలినై కదలగలుగుతాను అన్నది. రంజనుడు ఆమె చెప్పిన వైపు వెళ్ళి మొసళ్ళ కొలను చేరుకున్నాడు. మొసళ్ళన్నీ నోళ్లు తెరిచి భయంకరంగా ఉన్నాయి. కొలను మధ్య ఎర్రగా మెరుస్తూ ఒక పుష్పం ఉన్నది. దాన్ని తేవడం ఎలా? బాగా ఆలోచించగా రంజనుడికి ఒక ఉపాయం తట్టింది. అతడు చుట్టుపక్కల ఉన్న చెట్ల తీగలను నరికి బలమైన తాడుగా పీనాడు. తాడు ఒక కొసను కొలనుకి ఇవతల ఉన్న చెట్టు కొమ్మకు కట్టాడు. దాని రెండో కొసను తీసుకుని కొలను ఒడ్డు వెంట కొంత దూరం వెళ్ళి తాడు కొసను మొదట కట్టిన చెట్టుకొమ్మకు ఎదురుగా ఉన్న చెట్టుకొమ్మకు బిగించాడు. తరువాత రంజనుడు ఆ తాడును పట్టుకొని పాకుతూ కొలను మధ్యకు చేరి తాడుపై తలకిందులుగా వేళ్లాడుతూ మెరుపు వేగంతో పుష్పాన్ని తుంచి తనను పట్టేందుకు నోళ్లు తెరిచి ఎగిరే ముసళ్లకు అందకుండా జర్రున తాడు మీదుగా పాకిపోయి ఒడ్డు చేరాడు. అతడు తెచ్చి ఇచ్చిన పుష్పాన్ని వాసన చూస్తూనే రాజకుమారి చప్పున బండరాతి మీద నుంచి లేచింది. ఇప్పుడు భూతద్దం లేకుండానే రంజనుడు ఆమె అతిలోక సౌందర్యాన్ని చూడగలిగాడు.
అతడు పెద్ద గొంతుతో, ఆహా, సాధించాను. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకొని నా దాన్నిగా చేసుకుంటాను రాజకుమారి అన్నాడు పట్టరాని ఉత్సాహంతో. అప్పుడు ఆ యువతి వికవికమంటూ నవ్వి, ఎందుకలా ఒళ్ళుపై తెలియని ఉత్సాహంలో తలమునకలైపోతావు? నువ్వు చెయ్యవలసిన మూడో సాహసం ఇంకా మిగిలి ఉంది. అది నీ వల్ల కాదు, వెళ్ళిపో అన్నది. ఏమిటా మూడో సాహసం? త్వరగా చెప్పు అన్నాడు రంజనుడు. నువ్వు చెయ్యవలసిన మూడో సాహసం నన్ను పెళ్లి చేసుకోవడమే అన్నదా యువతి. నిన్ను పెళ్లి చేసుకునేందుకు సాహసాలు చేయాలి గాని నిన్ను పెళ్లాడడమే ఎందుకు సాహసమవుతుంది? నువ్వు ఒప్పుకుంటే అది నా అదృష్టం అనుకుంటాను అన్నాడు రంజనుడు. అయితే నా అసలు రూపం చూడు, నేనొక పిశాచిని అంటూ ఆ యువతి పిశాచిగా మారిపోయింది. ఆ వికృత రూపం చూస్తూనే రంజనుడికి గుండె జలధరించింది. నీకిష్టమైతే మన పెళ్లి జరుగుతుంది, లేదా నువ్వు మీ ఊళ్ళో ఉంటావు అన్నదా పిశాచ యువతి. మరుక్షణం రంజనుడు తన తాత వద్ద ఉన్నాడు. అతడు తాతతో, మూడో సాహసం చేయలేకపోతేనేం? నేను చేసిన మొదటి రెండు సాహసాలు మహా గొప్పవి, అవి సామాన్యులకు సాధ్యపడేవి కావు అన్నాడు. తాత నవ్వి, ఆ మూడో సాహసం చేయలేనప్పుడు నువ్వు చేసిన మొదటి రెండు సాహసాలు వృధా కదా. ఇంకొకటి, ప్రమాదకరమైన అడవిలోకి నిన్ను పంపుతున్నానంటే అక్కడ నీకే ప్రమాదమూ ఉండదని నాకు తెలిసినట్టే కదా. నీలో తెలివి ఉంటే నన్నడిగి ఆ యువతి కథ మొత్తం తెలుసుకొని ఉండేవాడివి, లేదా పూటకోళ్ళమ్మ నుంచైనా మరిన్ని వివరాలు సంపాదించేవాడివి. ఇవన్నీ నాకెలా తెలుసునని ఆశ్చర్యపోకు. ఇలాంటి అనుభవమే యువకుడుగా ఉండగా నాకు కలిగింది. మీ నాన్న తెలివైనవాడు, అందువల్లే వాడు అడవికేసి వెళ్ళలేదు. ఇన్నాళ్లకు మళ్ళీ నీకు నా పోలిక వచ్చింది. ఇక మీదటనైనా నాకులా బుద్ధి తెచ్చుకుని తెలివిగా మసులుకుంటే జీవితంలో ఇటువంటి పనికిరాని సాహసాలు చేయనవసరం ఉండదు అన్నాడు. రంజనుడు సిగ్గుతో తల వంచుకొని తాతకు క్షమాపణలు చెప్పుకున్నాడు. ధన్యవాదాలు.